అన్ని అవస్థలలో, అన్ని ప్రవర్తనల్లో నువ్వెట్లా ఉన్నా సరే దేనికి తగులుకోకుండా ఉండటం అనేది ఎట్లా ఉంటుంది? ఆకాశం మంచి ఉపమానం దానికి. పంచమహాభూతాలు అన్నీ కూడా మనిషికి ఎటువంటివంటే సూక్ష్మం నుండి స్థూలంగా వస్తున్నాయి. ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నీరు, అగ్ని, నీరు, జలం, ఇవన్నీ కూడా సూక్ష్మం నుండి స్థూలంగా వస్తున్నాయి. భౌతికంగా మనకు ఉపమానాత్మకంగా కనిపించే మాత్రం ఎట్లా ఉంది అందులో ఆకాశం, దానికి రూపం లేదు. రూపం లేని ఆకాశం నిరంజనంగా ఉంది కాబట్టే సృష్టికి ఆధారమై ఉంది. అది అన్నిటికీ ఆధారమై ఉంది ఆకాశం అంటాం. ఆకాశాన్ని ఇస్తుంది. ఎట్లా ఇస్తుంది? దేనితోనూ అంటుకోకుండా, ఎక్కడున్నా సరే అంటుకోదు అది. అది మంచి ఉపమానము, జీవుడు అట్లా ప్రవర్తించగలడు అని చెప్పటానికి. ఎందుకు? ఆకాశం కంటే గొప్పవాడు వీడు. ఆత్మనః ఆకాశ సంభూత అని ఏ చెప్పారో ఆ ఆత్మస్వరూపం వీడు. ఆ ఆత్మస్వరూపాన్ని నిలుపుకుంటే ఆకాశం కంటే కూడా నిరంజనంగా ఉండగలడు. కనుక ఈ నిరంజనత్వాన్ని చెప్తుంది ఈ స్నేహం చేయొద్దు అన్న ఇక్కడ నిషేధ విధి ఏం చెప్తుందంటే ఆకాశం వలె నిరంజనంగా ఉండటం అంటే జీవుడు దేహధారిగా పుట్టటంతోనే దేహంతో వాడు మమేకమయ్యే పుడుతున్నాడు. అది మనం ఒప్పుకుంటాం. ఎందుకంటే అన్నిటినీ నావి అనేవాడు దేహాన్ని మాత్రం నేనంటాడు. అన్నిటినీ నావి అంటాడు. దేహంతో సంబంధం ఏదైనా సరే దేహాన్ని కూడా భాగాలుగా చూస్తే మళ్ళీ దేనికదైతే నా కాలు నా చెయ్యి అంటాడు. కానీ దేహంతో ప్రవర్తనను నేను అంటాడు. అంతగా దాంతో ఆ తాదాత్మ్యతను పెట్టుకున్నాడు అంటాం మనం. అట్లా దేహధారికి అనివార్యమైంది దేహంతో ప్రవర్తన. అటువంటివి బయటికి వచ్చిన తర్వాత విషయంలోకి వస్తే ఎన్నో ఉంటాయి. దేహాన్ని ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఎంతో ఉంటాయి. అంటే బంధ బాంధవ్యాలన్నీ ఉంటాయి. ఇవి వదిలేయాలా అంటే గుర్తించకుండా వదిలేయద్దు.